భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై మూడు జెడో తొంభై ఏడవ రాజ్యాంగ సవరణలో భాగంగా ప్రవేశపెట్టబడింది. సహకార సంఘాలలో సభ్యుల పారదర్శకత, భాగస్వామ్యం మరియు విద్యను ప్రోత్సహించడానికి నిబంధనలను అందిస్తుంది. ఇక్కడ వివరణ ఉంది. సమాచారాన్ని పొందే హక్కు. సహకార సంఘంలోని ప్రతి సభ్యునికి సొసైటీ పుస్తకాలు, సమాచారం మరియు ఖాతాలకు ప్రాప్యత ఉండేలా చట్టాలను ఆమోదించడానికి ఈ నిబంధన రాష్ట్ర శాసనసభకు అధికారం ఇస్తుంది. ఈ సమాచారం తప్పనిసరిగా ఆ నిర్దిష్ట సభ్యునితో సహకార వ్యాపార లావాదేవీలకు సంబంధించినది. పారదర్శకతను ప్రోత్సహించడం మరియు సభ్యులు తమ పరస్పర చర్యలకు సంబంధించి సహకారాన్ని ఎలా నిర్వహించాలో పర్యవేక్షించగలరని నిర్ధారించడం లక్ష్యం. నిర్వహణలో సభ్యుల భాగస్వామ్యం. సహకార సంఘాల నిర్వహణలో సభ్యులు చురుగ్గా పాల్గొనేలా ప్రోత్సహించేందుకు రాష్ట్ర శాసనసభ చట్టాలను రూపొందించవచ్చు. ఇందులో సభ్యులు కనీస సంఖ్యలో సమావేశాలకు హాజరు కావాలని మరియు సహకార సంస్థ అందించే నిర్దిష్ట స్థాయి సేవలను ఉపయోగించాల్సిన నిబంధనలను కలిగి ఉంటుంది. సభ్యులు పాలు పంచుకునేలా చేయడం మరియు సహకార పనితీరు మరియు నిర్ణయాత్మక ప్రక్రియకు సహకరించడం ఇక్కడ లక్ష్యం. సహకార విద్య మరియు శిక్షణ. సభ్యులకు సహకార విద్య మరియు శిక్షణ అందించడానికి రాష్ట్ర శాసనసభ చట్టాలను కూడా చేయవచ్చు. సహకార సూత్రాలు, వారి హక్కులు మరియు సహకార నిర్వహణ మరియు కార్యకలాపాలలో ఎలా సమర్థవంతంగా పాల్గొనాలో అర్థం చేసుకోవడానికి అవసరమైన నైపుణ్యాలు మరియు జ్ఞానంతో సభ్యులను సన్నద్ధం చేయడానికి ఇది ఉద్దేశించబడింది. సారాంశంలో ఆర్టికల్ రెండు వందల నలభై మూడు జెడో సభ్యులకు సమాచార ప్రాప్తిని అందించడం, క్రియాశీల భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడం మరియు విద్య మరియు శిక్షణ అందించడం ద్వారా సహకార సంఘాల ప్రజాస్వామ్య పనితీరు, పారదర్శకత మరియు సామర్థ్యాన్ని బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తుంది. భారత సంవిధానము భాగము తొమ్మిది బి సహకార సంఘములు. ఆర్టికల్ రెండు వందల నలభై మూడు జెడ్ ఓ సమాచారమును పొందుటకు సభ్యుని హక్కు. ఒకటి రాజ్య శాసనమండలి శాసనము ద్వారా సహకార సంఘవు ప్రతి సభ్యునికి అట్టి సభ్యునితో క్రమంగా చేసిన కార్యకలాపాలకు సంబంధించి సహకార సంఘంలో ఉంచిన పుస్తకాలు, సమాచారము మరియు ఖాతాలను అందుబాటులో ఉంచవలెను. రెండు రాజ్య శాసనమండలి శాసనము ద్వారా సభ్యులు కనీస సమావేశములకు హాజరుగుటకు అవసరమైన నిబంధనను సహకార సంఘము యొక్క నిర్వహణలో సభ్యులు పాల్గొను విధంగా చూచుటకు నిబంధనలు చేయవచ్చు. మూడు సహకార సంఘ సభ్యులకు సహకార విద్య మరియు శిక్షణను కల్పించుటకు రాజ్య శాసనమండలి శాసనము ద్వారా నిబంధనలు చేయవచ్చును.
The Constitution of India. Part nine B. The Cooperative Societies. Article two forty-three Z O. Right of a member to get information. one. The legislature of a state may, by law, provide for access to every member of a cooperative society to the books, information and accounts of the cooperative society kept in regular transaction of its business with such member. two. The legislature of a state may, by law, make provisions to ensure the participation of members in the management of the cooperative society, providing minimum requirement of attending meetings by the members and utilizing the minimum level of services as may be provided in such law. three. The legislature of a state may, by law, provide for cooperative education and training for its members.